ఎన్నికలకు ముందు ఐకేపీ వివోఏలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే నెరవేర్చాలని సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి రవికుమార్ డిమాండ్ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు ఐకేపీ వివోఏలకు ఇరవై వేల రూపాయల వేతనం చెల్లిస్తామని చెప్పి ఇప్పుడు చెల్లించడం లేదని ఆరోపించారు. తమ సమస్యల సాధన కోసం చలో హైదరాబాద్ కార్యక్రమానికి వెళ్లిన ఐకేపీ వివోఏల అక్రమ అరెస్టును ఖండిస్తూ సిద్దిపేట అంబేద్కర్ సర్కిల్లో సిఐటియు నాయకులు ప్రభుత్వ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఐకేపీ వివోఏలకు ఇరవై వేల వేతనంతో పాటు ఇన్ని రోజులుగా బకాయి ఉన్న స్త్రీనిధి ఇన్సెంటివ్లను వెంటనే గ్రామ సంఘాలకు చెల్లించాలని, గ్రామ సంఘాల నుండి వివోఏలకు రావాల్సిన మూడు వేల రూపాయల వేతన సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. అలాగే గ్రామ సంఘాలలో ల్యాప్టాప్లలో, స్మార్ట్ ఫోన్లో పనులకు సిగ్నల్ సపోర్ట్ చేయక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఈ సమస్యను కూడా వెంటనే పరిష్కరించాలన్నారు. వివోఏలుగా విధులు నిర్వహిస్తూ అధికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న తమ సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని, లేని పక్షంలో ఉద్యమం మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఈరోజు సిద్దిపేట జిల్లాలో జిల్లా కేంద్రంలో మరి రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను సిఐటి ఆధ్వర్యంలో దగ్ధం చేయడం అనేది జరిగింది. ప్రధానంగా ఎన్నికల ముందు ఐకేపీ వివోలకు కనీస వేతనం ఇరవై ఆరు ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని అనేక మార్లు అడిగినప్పుడు దాన్ని సంవత్సర కాలం పూర్తవుతున్న విస్మరించి మరి నేటికి అమలు చేయకపోవడంగా ఈ బడ్జెట్ సమావేశంలో అయినా కనీసం మాకు బడ్జెట్లో నిధులు కేటాయించి మా వేతనాలు పెంచాలని చెప్పేసి భరోసాతోటి ఐకేపీ వివోలు చలో హైదరాబాద్కి వెళ్ళిన సందర్భంలో మరి అక్రమ అరెస్టులు చేసినటువంటి పరిస్థితి. ఒకవైపు పర్మిషన్లు ఇచ్చి మరోవైపు అక్రమంగా అరెస్టులు చేయడం అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము హెచ్చరిక దలుచుకున్నాము. నేను ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి చెప్పావు, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాపాలన వస్తుందని చెప్పేసి చెప్పి మరి ఒకవైపు వివోలను అక్రమంగా అరెస్ట్ చేయడం అని చెప్పేసి సిఐటియుగా మేము హెచ్చరిస్తున్నాము.
తెలంగాణ మొత్తం అన్ని జిల్లాలు ఈ సందర్భంగా నిన్న చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని గత ఎలక్షన్లో ఏదైతే ఇందిరాక్రాంతి పథకంలో పనిచేస్తున్న గ్రామ స్థాయిలో వివోఏల వివోఏల సమస్యలు పరిష్కరిస్తామని గత ఎన్నికల మేనిఫెస్టోలో మరి ఏదైతే పొందుపరిచారో కనీస వేతనంలో ఇరవై వేలు పెంచుతామని ప్రభుత్వం ఏదైతే చెప్పిందో ఆ హక్కుకై మేము నిన్నటి రోజు మేము చలో హైదరాబాదు చాలా వేలాది లక్షలాది మంది మేము హైదరాబాద్ పోతే ఈ ప్రభుత్వము కావాలనే కుట్రపూరితంగా మమ్మల్ని అరెస్టు చేసి నిర్బంధించింది. ఈ ప్రభుత్వముకు తగిన బుద్ధి చెప్పాలని భవిష్యత్ కార్యాచరణ మేము నిర్ణయించుకుంటామని ఈరోజు ఈ సందర్భంగా, ఎందుకంటే ఇలా ప్రభుత్వానికి అర్థం కావాలని నిరసనగా మేము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ఇప్పటికైనా ప్రభుత్వం అర్థం చేసుకొని మా సమస్యలను వెంటనే పరిష్కరించాలని, లేని ఏడల సిఐ నాయకత్వంలో మా ఐకేపీ సంఘం తెలంగాణ మొత్తంలో సిద్దిపేట జిల్లాలో బలమైన పోరాటాలు చేసేటానికి వెనుకాడమని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.